Hello church, Knowing The Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బైబిల్లో యెహోవా ఒక్కడే దేవుడా లేదా కాదా అనే విషయాన్ని తెలుసుకుంటాం. నిజానికి యేసుక్రీస్తు దేవుడు అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం కొన్ని వచనాల్ని కొంతమంది వ్యక్తులకు చూపిస్తున్నప్పుడు వాళ్ళు కౌంటర్గా యెహోవా మాత్రమే దేవుడని వాక్యంలో ఉంది కదా, యెహోవా తప్ప వేరొక దేవుడు లేరు అనేటటువంటి వాక్యాలు అనేకం ఉన్నాయి కదా, మరి అలాంటప్పుడు మీరు యేసుని దేవుడిగా ఎందుకు కొలుస్తున్నారు? అలా చేయడం ద్వారా యెహోవాతో పాటు ఇంకొక వ్యక్తిని పక్కన కూర్చోబెట్టి యెహోవాకి చెందాల్సినటువంటి ఆరాధన వేరొక వ్యక్తికి మీరు ఇస్తున్నట్లే కదా, అలా అయితే మీరు విగ్రహారాధన చేస్తున్నట్లే కదా, మీరు పాపం చేస్తున్నట్లే కదా అనేటటువంటి కొన్ని ఆర్గ్యుమెంట్స్ని మనం ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు. వీటన్నిటికీ కారణం యెహోవా ఒక్కడే అనేటట్టుగా వాక్యంలో కనిపించడమే. సో దీని యొక్క బేస్ వర్స్ అనేది ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో మనకు కనిపిస్తుంది. యావే ఎలోహిను యావే ఎఖాత్ అనమాట. సో ఇందులో హెల్పింగ్ వర్బ్స్ లేకపోవడం వలన ఈ ఒక్క వచనాన్ని ఆరు రకాలుగా ట్రాన్స్లేట్ చేయొచ్చు. ఆరు ట్రాన్స్లేషన్స్ కరెక్ట్గానే ఉంటాయి, కానీ కాంటెక్చువల్గా ఏ వచనం ఏ యొక్క ట్రాన్స్లేషన్ కరెక్టా అన్నది ఒక డిబేటబుల్ ఇష్యూ. అందులో మోస్ట్ ప్లాసిబుల్గా రెండు ట్రాన్స్లేషన్స్ మనకు కనిపిస్తాయి. ఆ రెండు ట్రాన్స్లేషన్స్ కూడా ఎకాత్ అనేటటువంటి పదానికి మనకు ఉండేటటువంటి అండర్స్టాండింగ్ని బేస్ చేసుకుని పెడతారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎకాద్ అనేటటువంటి పదానికి వన్ అనే అర్థం వస్తుంది, అలాగే ఎలోన్ అనేటటువంటి పదం కూడా వస్తుంది. అంటే యెహోవా మన దేవుడు, యెహోవా ఒక్కడే మన దేవుడు అనే అర్థం వచ్చే విధంగా ఒక ట్రాన్స్లేషన్ మనం చేయొచ్చు, లేదా యెహోవా మన దేవుడు, యెహోవా మాత్రమే మన దేవుడు అని అర్థం వచ్చే విధంగా రెండో ట్రాన్స్లేషన్ కూడా చేయొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా కూడా కరెక్టే, ఎందుకంటే ఈ రెండిటి యొక్క మీనింగ్ ఒకటే. అది మనకి కల్చరల్ కాంటెక్స్ట్ అర్థం చేసుకునేటప్పుడు మనకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఐగుప్తులో అమున్రే అనే దేవత ఉంటాడు. సో ఆ దేవుణ్ణి ప్రైజ్ చేస్తూ ఒక లైన్ రాస్తారు, అందులో అమున్రే ఎఖాత్ అని రాస్తారనమాట. అంటే దాని ఉద్దేశం ఏంటి చెప్తాను. అలాగే ఆ ఐగుప్తులో ఇంకో దేవత కూడా ఉంటాడనమాట, అతని పేరు తా. సో అతన్ని అతన్ని ప్రేయర్ చేస్తున్నప్పుడు కూడా తా ఒక ఎఖాద్ అని ప్రేస్ చేస్తారనమాట, ఒక ప్రేయర్ని ఆఫర్ చేస్తారు. ఏంటి దాని ఉద్దేశం అంటే తా లేదా అమున్రే వీళ్ళు గొప్పవాళ్ళు అని అర్థం. సో ఒకవేళ అమున్రేకి యొక్క ప్రేయర్ని ఆఫర్ చేసినప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అమున్రేనే గొప్ప దేవుడు, అమున్రే కాకుండా మిగతా దేవుళ్ళు గొప్ప దేవుళ్ళు కాదు, ఈవెన్ తా కూడా కాదు అని ఒక అర్థం వచ్చే విధంగా అమున్రేని ప్రేస్ చేస్తున్నట్లు అనమాట. అలాగే అలాగే తాని కూడా ఎకాదని పిలిచినప్పుడు వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే తా మాత్రమే గొప్ప దేవుడు, అందరిలోకి గొప్ప దేవుడు, మిగతా వాళ్ళు దేవుళ్ళే కాదు అనేటటువంటి అర్థం వచ్చే విధంగా వాడతారు. సో ఇక్కడ ఎకాద్ అనేటటువంటి పదాన్ని ఒక దేవుడికి ఆపాదించినప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ దేవుడు ఒక యునీక్, ఆయన చాలా స్పెషల్, ఆయన అందరికంటే గొప్పగా ఉన్నవాడు అనేటటువంటి అర్థాన్ని వచ్చే విధంగా ఆ పదాన్ని వాడేవాళ్ళు. ఇది మోనోథీయిస్టిక్ క్లెయిమ్ కాదు. మోనోథీయిజం అనేటటువంటి థియలాజికల్ ఫ్రేమ్వర్క్ సెవెంటీన్త్ సెంచరీలోనో సెవెంటీన్ హండ్రెడ్స్లోనో వచ్చింది. సో దాని యొక్క ఫ్రేమ్వర్క్ ఆ కైండ్ ఆఫ్ టైంలో లేదు కాబట్టి ఇప్పుడు సెవెంటీన్త్ సెంచరీకి సంబంధించిన ఫ్రేమ్వర్క్ని అక్కడ చూపించడం కరెక్ట్ కాదు. సో అక్కడ పాలిథియిస్టిక్ వరల్డ్ వ్యూలో ఎఖాద్ అనేటటువంటి పదాన్ని ఉపయోగించినప్పుడు సుప్రీమసీని అడ్రస్ చేయడం కోసం లేదా సుప్రీమసీని తెలియజేయడం కోసం అది వాడారన్న విషయం మనకు అర్థమవుతుంది. సో మనం కూడా నెక్స్ట్ టైం యెహోవాకి సంబంధించి ఇటువంటి సుప్రీం టైటిల్స్ని ఉపయోగించినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యెహోవా ఒక సుప్రీం గాడ్, ఒక సుప్రీం డీటీ, ఆయన తప్ప మిగతా దేవుళ్ళు లేరు అనే విషయాన్ని ఎంఫసైజ్ చేస్తున్న చేయడానికి యెహోవా మాత్రమే దేవుడు లేదా యెహోవా ఒక్కడే దేవుడు అనేటటువంటి పదాలను ఉపయోగించారు అన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండు, మిగతా దేవుళ్ళు ఆకాశంలో ఉన్నారా లేరా అన్న విషయం చెప్పట్లే, అది ఈ కాంటెక్స్ట్ కూడా కాదు. ఈ కాంటెక్స్ట్ ఏంటి అని అంటే ద్వితీయోపదేశకాండాన్ని రాస్తున్నప్పుడు వచ్చినటువంటి కాంటెక్స్ట్. ద్వితీయోపదేశకాండం ఎప్పుడు వచ్చింది అంటే యెహోవా ఎప్పుడైతే వీళ్ళందరినీ కూడా చెర నుంచి విడిపించేస్తాడో ఆ తర్వాత వాళ్ళతో ఒక ఒప్పందం చేసుకుంటాడు. ఆ ఒప్పందమే డ్యూట్రానమీలో మనం చూడొచ్చు, ద్వితీయోపదేశకాండంలో మనం చూడొచ్చు. సో ఇక్కడ యెహోవా ఏం చెప్తున్నాడంటే, మిమ్మల్ని అందరూ నేను విడిపించాను కదా ఐగుప్తు నుంచి, మిమ్మల్ని ఏ దేవత విడిపించలే, అముండ్రే విడిపించలేదు, తా విడిపించలేదు, ఐగుప్తులో మల్టిపుల్ దేవతలు ఉన్నారు, ఎవరు కూడా విడిపించలేదు, మిమ్మల్ని నేను మాత్రమే విడిపించా, కాబట్టి మీ యొక్క ఎలీజెన్స్, మీ యొక్క విధేయత నాకు మాత్రమే ఉండాలి అని ఈ ఒప్పందంలో భాగంగా ఆయన చెప్తున్నాడు అనమాట. దీన్ని సూజన్ వ్యాసల్ ట్రీటీ అని కూడా అంటారు. సో దీని గురించి స్టడీ చేయాలంటే సూజన్ వ్యాసల్ ట్రీటీ గురించి కొంచెం స్టడీగా చే స్టడీ చేయొచ్చు. బట్ ప్రస్తుతానికైతే ఈ యొక్క కవెనెంట్లో భాగంగా ఈ యొక్క పదజాలాన్ని వాడారు అన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ. సో దీని యొక్క ఎంటైర్ ఉద్దేశం అనేది మోనోథీస్టిక్ క్లెయిమ్ చేయడం కాకుండా ఒక రిలేషనల్ క్లెయిమ్ని చేయడం చేయడానికి వాడింది అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. మీరు అనొచ్చు ఇప్పుడు, మీరంతా త్రిత్వవాదులు కదా, కాబట్టి మీరు ఎలాంటి తప్పుడు ఇంటర్ప్రిటేషన్ ఇస్తారు, మాకు బైబిల్ తప్ప మాకు మిగతా ఏం వద్దు, మాకు బైబిల్లో ఉన్నాయి చెప్పండి చాలు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అందుకే నేను ఏం చేశానంటే యూదులకి సంబంధించిన ఒక ట్రాన్స్లేషన్ మీ ముందుకు తీసుకొచ్చా, దాన్ని ఎన్జేపిఎస్ అని అంటారనమాట. సో ఆ ఎన్జేపిఎస్లో షమాని అంటే ఈ ఆ ద్వితీయోపదేశకాండం ఆరు నాలుగో వచనంలో ఆ ట్రాన్స్లేషన్ ఎలా చేశారో చూడండి. హీరో ఇస్రాయేల్, ఇజ్రాయేలు వినుము, the Lord our God is యెహోవా మన దేవుడు, the lord alone, యెహోవా మాత్రమే మన దేవుడు. సో ఇక్కడ వన్ అనేటటువంటి పదాన్ని ఉపయోగించలే, అంటే యెహోవా ఒక్కడే దేవుడు అన్న పదాన్ని ఉపయోగించలే, యెహోవా మాత్రమే దేవుడు అనేటటువంటి పదాన్ని ఉపయోగించారు. ఇక్కడ ఈ కమెంటరీ రాసినటువంటి వ్యక్తి కూడా యూదా స్కాలర్ అనమాట. ఆయన ఒక జ్యూ, యూదా మతానికి సంబంధించిన స్కాలర్. ఆయన ఏమంటున్నాడో చూడండి, ఇది ఎట్టి పరిస్థితులను మోనోథీయిజంకి సంబంధించినటువంటి క్లెయిమ్ కాదు, మిగతా దేవుళ్ళు ఉన్నారా మిగతా దేవుళ్ళు లేరా అనే విషయాన్ని చెప్పడానికి కోసం రాయబడేటువంటిది కాదు, ఇది రిలేషన్షిప్కి సంబంధించినటువంటిది, యెహోవా ఇస్రాయేల్కి మధ్య జరిగినటువంటి రిలేషన్కి సంబంధించినటువంటి వచనం. ఇశ్రాయేలు ఎవరిని ఆరాధించాలి, ఎవరికి విధేయతగా ఉండాలి అన్న విషయానికి ఆన్సర్ ఇక్కడ మనకు కనిపిస్తుంది అన్న విషయాన్ని ఇక్కడ ఆయన కమెంట్లో రాస రాయడం జరిగిందనమాట. అంటే ఈ యొక్క ఏ క్వశ్చన్కి ఇది ఆన్సరు, యెహోవా మాత్రమే మన దేవుడు అనేటటువంటి పాయింట్.
దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు అనే క్వశ్చన్కి ఆన్సర్ కాదు అది. దేవుడు ఎలా ఉంటాడు, ఆయన యొక్క నైజం ఏంటి, ఆయన యొక్క నేచర్ ఏంటి అన్న క్వశ్చన్కి ఆన్సర్ కాదు అది. ఇజ్రాయెల్ని ఇంతగా దేవుడు విడిపించాడు కదా, ఏ దేవుడు విడిపించాడు, ఆ ఏ దేవుడికి వాళ్ళు విధేయత చూపించాలి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ అది. ఏ ఏ దేవుడికి వాళ్ళు ఆరాధించాలి? యెహోవాని మాత్రమే ఆరాధించాలి, ఎందుకంటే యెహోవా మాత్రమే వాళ్ళని విడిపించాడు. ఆ క్వశ్చన్కి ఆన్సరే యావే ఎలోహిను యావే కాద్. ఇదే విషయాన్ని మనం పాల్స్ డివైన్ క్రిస్టాలజీ అనేటటువంటి పుస్తకంలో కూడా మనం చూస్తాం. ఇది అగైన్ మిగతా దేవుళ్ళు లేరు అని చెప్పడానికి రాయబడేటువంటి వచనం కాదు. సిగ్నిఫికెన్స్ ఏంటంటే యెహోవాకి ఇజ్రాయెల్కి మధ్య ఉన్నటువంటి రిలేషన్కి సంబంధించినటువంటిది. అయితే డినైల్ స్టేట్మెంట్స్ కొన్ని ఉంటాయి. అంటే ఇప్పుడు దాకా మనం చూసాం ఏమని, యెహోవా ఒక్కడే దేవుడు లేదా యెహోవా మాత్రమే దేవుడు అనే విషయాన్ని మనం చూసాం. ఓకే ఫైన్, ఇది కల్చరల్ కాంటెక్స్ట్ ద్వారా మనకు అర్థమవుతుంది. బట్ మిగతా దేవుళ్ళు లేరు అనే విషయాన్ని కూడా బైబిల్ స్పెసిఫిక్గా చెప్పింది కదా. చూడండి, యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరి ఒక దేవుడు లేడనియు. అలాగే సమూయేలు కూడా ఒక మాట ఉంటుంది, సమూయేలు గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది, నీవు తప్ప దేవుడు ఎవడు లేడు. అలాగే ద్వితీయోపదేశకాండం నాలుగు ముప్పై తొమ్మిదిలో కూడా ఉంటుంది, యెహోవాయే దేవుడు మరి ఒక దేవుడు లేడు. అలాగే ఒకటో సమూయేలులో కూడా ఇంకో మాట ఉంటుంది, నీవు తప్ప మరి ఏ దేవుడు లేడు. సార్ మిగతా దేవుళ్ళు లేరు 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 అని ఎన్నిసార్లు వాక్యం చెప్తున్నాక మళ్ళీ మిగతా దేవుళ్ళు ఉండొచ్చు అనే ఆ ఒక అసంప్షన్ నేను ఎందుకు కల్పించాలి అని చెప్పి మీరు అడగొచ్చు. That's a fair question. అందుకోసమే నేను యెషయా నలభై ఏడు ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది పది ఆ వచనాలు చూడమని చెప్తాను. అందులో ఏముంటుందంటే బబులోను పట్టణం ఒక మాట చెప్తుంది. బబులోను ఏముంటదంటే నేను తప్ప మరి ఎవరు లేరు అంటది. అలాగే జెఫన్యా రెండు పదిహేనులో నినివే పట్టణం ఇంకో మాట చెప్తుంది, నా వంటి పట్టణం మరి ఒకటి లేదు అని అంటది. దాని అర్థం ఏంటి? బబులోను కాకుండా వేరే పట్టణాలు లేవా? నినివే కాకుండా వేరే పట్టణాలు లేవా? లేదు. వాళ్ళ ఉద్దే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము చాలా గొప్పగా ఉన్నాం, మేము చాలా డెవలప్ అయిపోయి ఉన్నాం, మాతో కంపేర్ చేయడానికి వేరే సిటీనే లేదు అసలు. మిగతా సిటీలు చాలా ఉంటాయి, బట్ అగైన్ పేరుకే అవి, వాటిని మనం అసలు కంపారిజన్ కూడా తీసుకురాలేం. మేము అంత గొప్ప వాళ్ళం అని చెప్పుకోవడానికి ఆ యొక్క స్టేట్మెంట్స్ని యూజ్ చేయడం జరిగింది. అలాగే యెహోవా కూడా నేను తప్ప వేరొక దేవుడు లేడు అని అన్నా, లేదా మిగతా భక్తులు నువ్వు తప్ప వేరే దేవుడు లేడు అన్నా, దాని ఉద్దేశం మిగతా దేవుళ్ళు నిజంగా లేరు అని కాదు. మిగతా దేవుళ్ళు అనేక మంది ఉన్నారు, కానీ యెహోవాతో కంపేర్ చేయదగ్గ దేవుళ్ళు ఎవ్వరూ లేరు అనే విషయాన్ని అక్కడ చెప్తున్నారనమాట. సో ఇంకో రకంగా చెప్పాలంటే ఏ దేవుడికి ఆయనకు ఉండేటటువంటి యాట్రిబ్యూట్స్ లేవు అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఈ యొక్క డినైల్ స్టేట్మెంట్స్ని యూజ్ చేయడం జరిగిందనమాట. సో సిగ్నిఫికెంట్గా మళ్ళీ మనం ఒక సమరైజ్ చేసి చెప్పాలి అంటే ఈ యొక్క వాక్యం అయితే మనకు కనిపిస్తుందో, అంటే యెహోవా మాత్రమే దేవుడు, యెహోవా తప్ప వేరే దేవుడు లేరు, ఇలాంటి వాక్యాలు ఏవైతే మనకు కనిపిస్తున్నాయో అవేవి కూడా ఆత్మలోకంలో ఎన్ని దేవుళ్ళు ఉన్నారు, లేదా యెహోవా యొక్క నేచర్ ఏంటి, ఆ ఒక్క యెహోవా ఒక్కడిగా ఉన్నాడా, ముగ్గురుగా ఉన్నాడా, లేదంటే ఆ కైండ్ ఆఫ్ కాస్మిక్ ఇష్యూస్ గురించి లేదా యెహోవా యొక్క ఆంటాలజీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాయబడ్డటువంటివి కావు. మిమ్మల్ని నేను చెరలో నుంచి తీసుకొచ్చా, మీ విధేయత ఎవరికి?
దేవా మాది మా విధేయత మీకే, మీరే మమ్మల్ని తీసుకొచ్చారు. Well, that's the right answer. అది ఈ క్వశ్చన్కి ఆన్సర్, అది ఈ యొక్క వచనానికి అర్థం. ఇజ్రాయేలీలకి దేవుడు యెహోవానే, ఇజ్రాయేలీల యొక్క ఆరాధనకి యోగ్యుడు యెహోవా మాత్రమే, ఇజ్రాయేలీల యొక్క విశ్వాసతకి ఆ యోగ్యుడు యెహోవా మాత్రమే. ఈ క్వశ్చన్స్కి మాత్రమే అడ్రస్ చేస్తూ అక్కడ వచనం రాయబడింది. సో నెక్స్ట్ టైం ఎవరన్నా కానీ యెహోవా ఒక్కడే దేవుడు, యెహోవా ఒక్కడే దేవుడు అంటే యేసు దేవుడు కాదు అంటే మళ్ళీ అది రాంగ్ క్వశ్చన్ అవుతుంది. మరి ఇంతకీ నిజమే కదా, యెహోవా ఒక్కడే దేవుడు, మరి ఇక్కడ యేసుక్రీస్తు గురించి చెప్పలే కదా. మరి అట్లీస్ట్ ఇలా చూసుకున్నా కానీ యెహోవా మాత్రమే దేవుడు, యెహోవా గొప్పవాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. బట్ ఎట్ అగైన్ యేసుక్రీస్తుని ఎక్కడి నుంచి ఇన్వాల్వ్ చేస్తారు మీరు అనే క్వశ్చన్ మళ్ళీ వస్తుంది. వెల్ అగైన్ మళ్ళీ మనం చెప్తున్నాం, యెహోవా యొక్క నేచర్ గురించి చెప్పలే. యెహోవా ఒక్కడే దేవుడు అంటే ఆ ఒక్క దేవుడు ఎలా ఉన్నాడు అనే విషయాన్ని చెప్పలే. ఆ ఒక్క దేవుడు డివైన్ ఫ్లూయిడిటీ అనేటటువంటి ఒక యాట్రిబ్యూట్ని కలిగి ఉన్నాడు. దాన్ని బట్టి ఏంటంటే ఒక్క దేవుడు మల్టిపుల్ పర్సన్స్గా ఉండగలుగుతాడు ఒకేసారి. ఏంటి డివైన్ ఫ్లూయిడిటీ అనే కాన్సెప్ట్? వెల్ దానికి సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేశాను, దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అయితే ఎందుకు ఇజ్రాయెల్తో ఈ రిలేషనల్ బాండింగ్ని పెట్టుకోవాల్సి వచ్చింది దేవుడు? మనందరికీ తెలిసిందే, మనం ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశామో అప్పుడు మన యొక్క స్థాయిని మనం కోల్పోయాం. సో దేవుడు ఇజ్రాయెల్ని ఎంచుకున్నాడు, ఇజ్రాయెల్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేశాడు, ఇజ్రాయెల్ని రిడీమ్ చేస్తూ ఇజ్రాయెల్ని ఉపయోగించుకొని రెస్ట్ ఆఫ్ the world మొత్తాన్ని కూడా రిడీమ్ చేసుకొని అందరినీ తన వైపు తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేశాడు. సో ఆ కాస్మిక్ ప్లాన్లో ఇజ్రాయెల్ ఒక భాగం అనమాట. సో దాని నుంచే మనకి మెస్సే రావడం, మెస్సేని విశ్వసించడం వలన మనమందరం కూడా ఆ యొక్క కుటుంబంలో ఒక పార్ట్గా ఉండడం, ఇజ్రాయెల్ కుటుంబంలో ఒక పార్ట్గా ఉండడం లాంటివన్నీ జరుగుతూ వచ్చాయి. సో ఇవన్నీ కాస్మిక్ ప్లాన్లో ఒక వైడర్ వైడర్ ప్లాన్ అనుకోండి. సో ఏం చెప్తాం ఇప్పుడు, యెహోవా ఒక్కడే దేవుడు, యెహోవా తప్ప వేరే దేవుడు లేరు అని అంటే అది మోనోథీస్టిక్ క్లెయిమ్ కాదు. యెహో యేసు దేవుడు కాకుండా ఉండడానికి ఆస్కారం లేదు, ఎందుకంటే యేసుక్రీస్తు కూడా యెహోవా యొక్క రెండవ పర్సన్. ఆ విషయం మనకి వేరే సద వీడియోస్ చూడటం బట్టి మనకు అర్థమైంది. ఇంకా మీకు కావాలనుకుంటే నా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి, మీకు అది కూడా అర్థమవుతుంది. అలాగే చారిత్రకంగా యేసు ఎవరై ఉన్నారనే విషయాన్ని గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పే వాళ్ళు ఏమంటారంటే, చారిత్రకంగా ఎవరు యేసుని దేవుడని నమ్మలేదు, మధ్యలో అథనేషియస్ లేదా కాన్స్టంటిన్ వాళ్ళు వచ్చేసేసి ఈ యొక్క థియాలజీని ఇంబెడ్ చేశారు జనాల్లోకి. కాబట్టి ఇది అయ్యే పరిస్థితి కాదు, ఇది మధ్యలో మార్పులు చేశారు, సంఘం అంతా తప్పిపోయింది, మేము మాత్రమే వాక్యానుసారంగా నిలబడ్డాము అని చెప్పి కొన్ని క్లెయిమ్స్ చేస్తుంటారు. సో వాటిని ఈరోజు మనం టెస్ట్ చేస్తాం. ఓకే, అంతవరకు మీరు వెయిట్ చేయండి, మంచి వీడియో రాబోతుంది. Okay, bye.